బొరుగులు వేస్తున్నానండి. నానక ముందే తీయండి. ఎక్కువ నాన నానకూడదండి. ఇవి లోకల్ బొరుగులు, ఇవి కర్నూలు బొరుగులు కాదండి. వాటర్ వాటర్తోనే పిండాలి, ఎందుకంటే అవే నానిపోతాయి. వేసిన వెంబడే తీయేయాలండి. కొంచెం వాటర్ పెట్టి అట్లే పెట్టేస్తే నాని అవి బొరుగులు అనేటివి నానతాయి. గట్టిగా పిండకుండా కొంచెం ఇట్లా నీళ్ళుంచి వేయాలి. గట్టిగా పిండితే నానవన్నమాట. కొంచెం నీళ్ళతోనే పిండేయండి. కర్నూలు బొరుగులాగా చాలాసేపు నానవండి ఇవి. కర్నూలు బొరుగులు చాలాసేపు నానాలి. అవి రబ్బర్ రబ్బర్ లాగా ఉంటాయి, ఇవి తొందరగా నానిపోతాయి. ఆయిల్ వేసుకోండి. జీలకర్ర, ఆవాలు, శనగపప్పు అండి. కొంచెం శనగపప్పు వేస్తే బాగుంటుంది బొరుగులకి. బొరుగులు ఉగ్రానికి శనగపప్పు వేస్తే చాలా బాగుంటుందండి. చింతపండు కాకుండా నిమ్మకాయ రసం పిండి చేస్తే చాలా బాగుంటుంది ఉగ్రాని. పోపులో కూడా ఆలుగడ్డ వేస్తే చాలా బాగుంటుందండి. ఉల్లిగడ్డ ఆలుగడ్డ వేస్తే బొరుగులకు చాలా బాగుంటాయి. మిరపకాయలు కొన్ని వేసుకుంటున్నానండి. విత్తనాలు ఉన్నాయి మిరపకాయ విత్తనాలు, అందుకు కొంచెం రెండే మిరపకాయలు వేస్తున్నానండి. విత్తనాలు వేస్తున్నానండి. మొన్న బజ్జీలు వేస్తే మిరపకాయలు విత్తనాలు తీసినానండి. ఆ విత్తనాలు వేస్తే బాగుంటాయని వేస్తున్నాను. విత్తనాలు బజ్జీలకు వేసినవి విత్తనాలు తీసి పెట్టినానండి. అవి తీసి పెట్టి ఒక్క రెండు మిరపకాయలు ఒకటి తరిగినానండి. మిరపకాయలకు చాలా కారం ఉన్నాయి. మినపప్పు శనగపప్పు ఎర్రగా కావాలండి బాగా. ఇప్పుడు ఉల్లిగడ్డ వేసుకుందామండి. ఆనియను ఆనియన్ కూడా ఆనియను ఆలుగడ్డ బాగుంటుందండి. ఆలు వేస్తే బొరుగులకి చాలా బాగుంటుంది.
కరివేపాకు, ఆలుగడ్డ, ఉల్లిగడ్డ మూడు కలిపి పోపు వేసినానండి. వంకాయ కూడా వేస్తారండి. వంకాయ కూడా వేస్తే చాలా బాగుంటుంది. కానీ వంకాయ లేదు ఇప్పుడు. వంకాయలు కూడా వేస్తే బొరుగులకి చాలా బాగుంటుంది. ఇది తెలంగాణ సైడ్ చేస్తారండి, తెలంగాణ ఉగ్రాని. తెలంగాణ సైడ్ బజ్జీలు వేసుకోరండి, మన రాయలసీమ సైడే బజ్జీలు వేసుకుంటారు ఉగ్రానికి. తెలంగాణ సైడు ఉగ్రానికి బజ్జీలు వేయరండి, ఆలుగడ్డ వంకాయ వేసుకుంటారు. ఉప్పు బొరుగులే కలిపేసుకుందామండి. ఉల్లిగడ్డలు వేస్తే దానికే పట్టుకుంటుంది. ఉప్పు బొరుగులో వేసి కలిపేస్తున్నానండి. ఉప్పు దీనిలోనే వేసి కలిపితే బాగా పడుతుంది అనమాట. ఆనియన్కి వేసినామంటే ఆనియన్లోనే ఇరుక్కుపోయి అది ఉప్పు పట్టవు అనమాట. దీనిలోనే వేస్తే బొరుగులకి అంత సమ సమంగా పడుతుంది. చూడండి, నేను నీళ్ళు నీళ్ళు పెడితే ఎంత ఎంత పొడి పొడిగా అయినాయో చూడు. ఎప్పుడైనా గట్టిగా పిండకూడదండి. వేసిన ఎంబడే తీసి కొంచెం వాటర్తో పిండేస్తే అవి నానే వరకు పొడి పొడి అవుతాయి. శనగపిండి వేసినండి, ఆలుగడ్డ వేసినాం కదండి, కొంచెము ఎక్కువసేపు వేగాలి. సగం వేగిపోయినాయండి. ఇంకొంచెం ఒక ఒక నిమిషం ఉంచినాక పసుపు వేసి అంతా కలిపేస్తానండి. పసుపు అండి, కొద్దిగా పసుపు నూనెలో మగ్గితే బాగుంటుంది. ఉడికిపోయినాయండి ఆలుగడ్డ అవి. కొంచెం పసుపు వేసి కొంచెం మగ్గినాక పసుపు బూరెలు వేసి కలిపేస్తానండి. చివరిలో నిమ్మకాయ రసం పిండుకోవాలండి. వేడి మీద పిండితే చేదు వస్తుంది. మగ్గినాక పైన పిండాలండి. చూడండి, స్టవ్ బంద్ చేసి కలిపేస్తానండి. అంత కలిపినాక మళ్ళీ ఆన్ చేస్తాను స్టవ్. ఎంత వెయిట్ ఉన్నాయండి గిన్నెలు. ఈ గిన్నె చాలా వెయిట్ ఉన్నాయండి.
చాలా బాగున్నాయి గిన్నెలు, మీషోలో తీసుకున్నానండి. అంతా కలిపేసుకోవాలండి. మగ్గిపోయినాయండి. మగ్గు ఇప్పుడు అంతా కలిపేసినానండి, మగ్గిస్తాను. అంతా కలిపేసినానండి. ఇప్పుడు అంతా కలిపినాక మగ్గించుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ముట్టించి మగ్గిస్తాను. మగ్గిస్తానండి. సన్న మంట మీద మగ్గించండి, లేకుంటే అడుగంటుతుంది. రేకేస్తానండి నేను. ఇలాంటివి ఇట్లాంటి పాత ప్లేట్ ఉంటే, ఓల్డ్ ప్లేట్లు ఉంటాయి కదండి, దీనికి చిల్లులు పెట్టుకుంటే ఎప్పుడైనా పెన్నాల కిందికి పెట్టుకోవచ్చండి, మా అడుగంటకుండా. పెన్నాలు తొందరగా మా అడుగంటుతాయండి స్టీల్వి. అట్లా రేకేసేస్తే బాగా మగ్గుతాయి, అంటుకోకుండా మంచిగా ఉంటాయి. కొత్తిమీర అవన్నీ వేయనండి, నాకు అవన్నీ ఇష్టం ఉండదు, అడ్డబడ్డం అవన్నీ. కొత్తిమీర అవన్నీ వేయను, ఎందుకంటే అవన్నీ అడ్డం వస్తాయండి. ఇప్పటికే ఇవన్నీ కొత్తిమీర కరేపాకే కరేపాకే అడ్డమడ్డం. మగ్గిన తర్వాత లా చివర్లో నిమ్మకాయ రసం పిండుకుంటానండి. అయిపోయిందండి, మగ్గిపోయింది. బొరుగులు ఎక్కువ మగ్గించకూడదండి, టేస్ట్ పోతాయి. పుట్ల పొడి ఏం వేయనండి నేను, మా సైడ్ వేయరండి పుట్నాల పొడి అవన్నీ వేయరు, ఇట్లనే తింటాం. ఇంకా గోరె వెచ్చగా కావాలంటే వెచ్చగా కావాలంతే, టేస్ట్ పోతాయి. ఎక్కువసేపు మగ్గిస్తే టేస్ట్ పోతాయండి.
మగ్గినాయండి, బంద్ చేస్తున్నాను. ఉసిరికాయ చట్నీ కూడా మూ త్రీ డేస్ కలుపుతా అన్నాను కదండి. ఉసిరికాయ చట్నీ కూడా కలిపి సాట్లో పెట్టినాను చూడండి. ఉసిరికాయ చట్నీ కూడా నాలుగు నిమ్మకాయలు పట్టినాయండి. ఫుల్ వీడియో ఏమో యూట్యూబ్లో ఉందండి. షార్ట్లో మాత్రము నిమ్మకాయ రసం మూడు రోజుల తర్వాత పిండుతా అన్నాను కదా, షార్ట్లో పెట్టేసినానండి. కలిపిన తర్వాత నాలుగు నిమ్మకాయలు పట్టినాయండి ఉసిరికాయ చట్నీకి. త్రీ డేస్ తర్వాత చూపిస్తా అన్నాను కదా, అది షార్ట్లో పెట్టేసినాను చూడండి. నిమ్మకాయ రసం అండి, వన్ నిమ్మకాయ, ఒక నిమ్మకాయ పట్టిందండి. స్టవ్ బంద్ చేసినాక కలపండి. ఇది వేడ మళ్ళీ నిమ్మకాయ పిండినాక వేడి కాకూడదండి. పవనానికి పెట్టేసి బాబా దగ్గర పెట్టి పవనానికి పెట్టి అంతా కలిపేసానండి నిమ్మకాయ అవన్నీ. పొద్దున్నే నేను షార్ట్లో పెట్టేశానండి నిమ్మకాయ పిండి, కరెక్ట్ సరిపోయిందండి. కొంచెము బొరుగులకు వేసుకుంటామండి. బొరుగులు తింటావు కదండి, తీసుకెళ్ళండి, తీసుకెళ్ళి తిన్నాక టేస్ట్ చెప్పండి. బా సూపర్ ఉంది
చట్నీ నంచుకుంటే ఇంకా బాగుంది.
చట్నీ, సూపర్ వచ్చింది కదా. ఉప్పు కారం సరిపోయింది. సరే బాగుంది అండి ఉసిరికాయ చట్నీ సూపర్ ఉంది. ఆలుగడ్డ వేసుకోండి బాగుంటుందండి బొరుగులకి. వంకాయలు కూడా వేసుకోండి బాగుంటుంది. వంకాయలు నూనెలో గోలిచ్చి వేసుకోండి. ఫస్ట్ నూనెలో గోలిచ్చి పక్కకు పెట్టుకున్నాక బొరుగులలో వేసేయాలండి. డైరెక్ట్గా వేయొద్దండి, మెత్తగా అయిపోతుంది వంకాయ.
వంకాయ ఉంటే చూపిస్తుంటండి. వంకాయలు ఫస్ట్ సపరేట్గా వేయించుకొని పక్కకు పెట్టుకున్నాక బొరుగులలో కలిపేయాలి. ఆలుగడ్డ అనేది ఏం కాదు, వంకాయలు వేస్తే ఇంకా బాగుంటుంది. లైక్ షేర్ సబ్స్క్రైబ్ అండి. Thank you for watching. Like share subscribe. పెరుగు సూపర్ ఉంటుందండి బొరుగులకి. మీరు వేసుకోండి.